హృదయమనెడి తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను. పరుని బోలి నిలచున్నాడు పరికించి చూడా. పరుని బోలి నిలచున్నాడు పరికించి చూడా. నతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. అతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. హృదయమనెడి తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను. చేర్చుకొనుడి మీ హృదయమున శ్రీయేసునాథు నతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. అతడు చేర్చుకొనుచు మీకిచ్చును చిరజీవము కృపను. హృదయమనెడి తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడా. గాన బ్రతికియుండు కాలమునని ప్రభుని గొలవండి.
గాన బ్రతికియుండు కాలమునని ప్రభుని గొలవండి. హృదయమనెడి తలుపునొద్ద యేసునాదుండు నిలచి సదయుడగుచు దాటుచుండు సకల విధములను. యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుండి చివరి వరకు చదువుకుందాము. ఆ బంట్రోతులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకుని రాలేదని అడగగా, ఆ బంట్రోతులు ఆ మనుష్యుడు మాటలాడినట్లు ఎవడును ఎన్నడను మాటలాడలేదు అనిరి. అందుకు పరిసయ్యులు, మీరు కూడా మోసపోతిరా? అధికారులలో గాని పరిసయ్యులలో గాని ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచెనా? అయితే ధర్మశాస్త్రమెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి. అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు. అతడు ఒక మనుషుని మాట వినక మునుపు, వాడు చేసినది తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చెనా అని అడగగా, వారు నీవును గలిలయుడువా? విచారించి చూడుము, గలిలయలో ఏ ప్రవక్తయు పుట్టడు అనిరి. అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయిరి. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగం మన వినికిడిలో దీవించునుగాక. ఈ ఉదయకాలం మందు దేవుని యొక్క సన్నిధిలో కొంచెం సేపు మనము ప్రార్థించుకుందాం. ప్రభువా, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనాలు తండ్రి. మీకే స్తోత్రములు, మీకే నమస్కారములు ప్రభువా. ప్రార్థించినప్పుడు ప్రార్థన ఆలకించే దేవుడవు కదా నాయనా. హన్నా దేవాలయములోనికి వెళ్ళినది. ఆమె హృదయములో ఎంతో మనోదుఖమున్నది. ఆమెకు సంతానము లేదు, హేళన చేయబడుచు ఉన్నది, అవమానపరచబడుచు ఉన్నది. దేవాలయములో కన్నీరు విడిచి ప్రార్థించుకుంటూ ఉంది. మనోదుఖముతో మనస్సులోనే ఆమె ప్రార్థన చేయుచూ ఉండగా ఆమె ప్రార్థన విని దేవాది దేవుడు గొప్ప కార్యము చేసి ఆమె గర్భమును తెరిచి ఆమె కోరుకున్నట్లుగా మగబిడ్డను అనుగ్రహించి మరలా మగబిడ్డను దేవాలయములోనికి తీసుకుని వచ్చి ఆయన సేవ కొరకు ఇచ్చే పర్యంతము ఆయన దీవెన హన్నాకును తన బిడ్డకును ఉన్న విధముగా మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన మన యొక్క హృదయములో ఉన్న వేదనను తీసివేసే కృప దేవునికి ఉన్నది గనుక దేవుని యొక్క సన్నిధిలో హన్నావలే మొరపెట్టుకుందాం. హన్నా కన్నీరు విడిచి ప్రార్థించుకుంది. తన అవసరతలే, తనకున్నటువంటి నిందలే, తను భరిస్తూ ఉన్న అవమానమే ఆమె ప్రార్థించినట్లుగా చేసినది. ఆమె కన్నీటి ప్రార్థన ఆలకించిన దేవాది దేవుడే మీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు కనుక ఈ ఉదయ కాలమందు మొరపెట్టుకుందాం. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధిలో కూడి ఉన్న దేవుని యొక్క బిడ్డ, దేవాది దేవుడిని కన్నీటిని చూస్తూ ఉన్నారు. దేవాది దేవుడిని కుటుంబ పరిస్థితులను చూస్తూ ఉన్నారు. దేవాది దేవుడిని బిడ్డలను చూస్తూ ఉన్నారు. దేవాది దేవుడు మీరు చేర్చు ఉన్న పనులను చూస్తూ ఉన్నారు. ప్రభువా, నన్ను చూస్తూ ఉన్న దేవా మీకు నమస్కారములు. నా ఎదురుగా ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నన్ను బలపరచడానికి, నన్ను ధైర్యపరచడానికి, నన్ను బాగు చేయడానికి, నా ఆత్మీయ స్థితి వృద్ధి చేయడానికి, నన్ను నడిపించడానికి, నన్ను దిద్దడానికి, నన్ను సిద్ధపరచడానికి నా ఎదురుగా వచ్చిన దేవా మీకు నమస్కారములు తండ్రి అని హృదయములో హృదయపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉండుటకు ప్రభువా మీకు స్తోత్రాలు అని ఎవరికి వారే దేవునికి స్తోత్రములు చెప్పండి. దేవునికి నమస్కారము చేయండి. మన యొక్క అపరాధములను దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకుందాం. దేవా, నేను అపరాధినే ప్రభువా, అపరాధినే నేను ఎల్లప్పుడూ, అపవాదిని నేను అన్ని వేళలా అని పాటలో ఉన్న విధముగా ప్రభువా మేము అన్ని వేళలా పాపంలో పడిపోవచ్చు ఉన్నాం, పాపశోధనలో పడిపోవచ్చు ఉన్నాం, పాప నైజం ఏలుబడి చేయుచు ఉన్నది. కానీ పవిత్రునిగా చేసే దేవుడవు, ప్రాణమిచ్చినటువంటి దేవుడవు నీవున్నావు గనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. నన్ను క్షమించండి దేవా అని ప్రభు సన్నిధిలో అడగండి దేవుని పిల్లలారా. ఆయన సన్నిధిలో మన యొక్క పాపస్థితిని ఒప్పుకుందాం. ప్రభువా, నాకు తెలిసిన ఏ అపరాధం నేను చెయ్యను తండ్రి, పరిశుద్ధంగా బ్రతుకుతాను, నా జీవితం మీకు సమర్పణ దేవా, నా ప్రార్థన ఆలకించండి దేవా, నీవు తప్ప ఇంకెవరున్నారయ్యా? ప్రాణం పెట్టిన దేవుడవు నీ ఒక్కడవే నాయనా, రక్షించే దేవుడవు, శక్తి కలిగిన దేవుడవు నీ ఒక్కడవే తండ్రి, నన్ను కరుణించండి దేవా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి దేవుని పిల్లలారా. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకున్నప్పుడు ప్రభు తప్పనిసరిగా మీకు సహాయము చేయవారై ఉన్నారు. అదిగో నాతాను ప్రవక్త వచ్చాడు. హిజ్కియా, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీవు మరణమవబోతూ ఉన్నావు అని హిజ్కియాకు తెలియజేసి ఉన్నప్పుడు హిజ్కియా ఇదిగో గోడ తట్టు ముఖం తిప్పుకొని కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, నేను యథార్థ హృదయంతో నీ సన్నిధిలో ఎలాగ నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని కన్నీరు విడిచి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు హిజ్కియాను కరుణించినటువంటి దేవుడే మిమ్మును కరుణించబోతూ ఉన్నారు, మీకు సహాయము చేయబోతూ ఉన్నారు. అదిగో ఆయన దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకొనబోతూ ఉన్నారు. మనలను బలపరిచే దేవుడు మన భుజము మీద ఆయన చెయ్యి వేసి నేనున్నాను, నీవు ధైర్యముగా ఉండము, మీ హృదయములను కలవరపడనీయకండి అని సెలవిచ్చినటువంటి దేవుడు దేవుని యొక్క బిడ్డ. మీరు ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉండగా మీ ప్రక్కన యేసయ్య ఉన్నారు, మీ ఎదురుగా యేసయ్య ఉన్నారు, మీతో కూడా యేసయ్య ఉన్నారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. హిజ్కియాను చూసినటువంటి దేవుడే, పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చినటువంటి దేవుడే, హిజ్కియా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడే, యబ్బేసు ప్రార్థన ఆలకించినటువంటి దేవుడే, దానియేలు ప్రార్థన ఆలకించినటువంటి దేవుడే, కన్నీరు విడిచి నీవు పెట్టుకుంటూ ఉన్నటువంటి మొరను ఆయన ఆలకించుటకు, నిన్ను బలపరచుటకు నీతో కూడా ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, నమ్మండి, విశ్వాసం ఉంచండి. యాంత్రికంగా ఏదోలే అన్నట్లుగా మీరు ప్రార్థనలో ఏకీభవించవద్దు. దేవుని బిడ్డ, హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకునండి. మీ కుటుంబ పరిస్థితుల కొరకు ప్రార్థించుకునండి. ఉదయకాలమందు దేవా, నా గృహంలో మీ ఆశీర్వాదం ఉండాలి దేవా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. నీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా. మీ వాగ్దానములు నా గృహంలో నెరవేర్చబడాలి. నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు, లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు అన్న వాగ్దానము మా పట్ల మీరు నెరవేర్చండి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రభువా, నీ గిన్నెయు పిండి పిసుకుని తొట్టెయు ఆశీర్వదింపబడును అని మీరు వాగ్దానం చేశారు కదా ప్రభువా. ఆ వాగ్దానము నెరవేర్చి నాకు సమృద్ధి ఇవ్వండి అని ప్రార్థన చేసుకునండి. ఏ చిక్కు సమస్యలలో మీరున్నారు, ఏ అవసరతలు మీకున్నాయో దేవుని యొక్క బిడ్డ, దేవుని సన్నిధిలో మీ అవసరతలు మీకు తెలుసు కదా, మీ అక్కరలు మీకు తెలుసు కదా, నాకు ఇది దయచేయండి ప్రభువా అని ప్రార్థన చేసుకునండి. ప్రార్థన చేయండి, ప్రార్థించుకునండి, మొరపెట్టుకునండి. క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చబడనని వాక్యములో వ్రాయబడి ఉండగా మీకు ఏ అవసరత ఉన్నదో, మీ వ్యాపారంలో ఏ అవసరత ఉన్నదో, మీ బిడ్డలకు ఏ అవసరత ఉన్నదో, మీ గృహంలో ఏమి అవసరత ఉన్నదో, మీరు ఏం కోరుకుంటూ ఉన్నారో, మీరు ఏది కావాలనుకుంటూ ఉన్నారో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మొరపెట్టితే ఆయన ఉత్తరం ఇస్తానని సెలవిచ్చి ఉన్నారు కదా. నా నామమందు మీరు నన్ను ఏది అడిగినను నేను చేతును అని వాగ్దానము చేశావు కదయ్యా. ఏసయ్యా, నీవు కరుణ కలిగిన దేవుడవు కదయ్యా, నన్ను కరుణించండి తండ్రి అని ఒంటరిగా ఉన్నావా దేవుని యొక్క బిడ్డ? కన్నీటితో ఉన్నావా దేవుని యొక్క బిడ్డ? నీ ఇంటి వారిలో ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఎంతో బాధపడుచు ఉన్నావా దేవుని యొక్క బిడ్డ? మీ పరిస్థితులన్నీ కూడా ఏసయ్యకి చెప్పండి. ఏసయ్య కరుణ కలిగినటువంటి దేవుడు. అదిగో దారి ప్రక్కను కొరప్రాణముతో ఆ యెరికో త్రోవలో పడి ఉన్నటువంటి వ్యక్తి పైన జాలి పడినటువంటి మంచి సమరయునిగా వచ్చి తన భుజము మీద వేసుకుని గాయాలు కట్టినటువంటి ప్రేమ ఏసయ్య ప్రేమ. ఎంత ప్రేమ దేవా, మీది ఎంత ప్రేమ దేవా. సిలువలో నా కొరకు ప్రాణం పెట్టిన దేవా, రక్తము కార్చిన దేవా, మీకు వందనాలు దేవా. అంటి ప్రేమను జ్ఞాపకం చేసుకుని నా కుటుంబం పైన మీ ఆశీర్వాదం ఉండాలి దేవా. పరిశుద్ధాత్మ దేవా, మీ ఆత్మ నడిపింపు నా గృహంలో ఉండాలి దేవా. మీ వెలుగు నా గృహంలో ఉండాలి దేవా. మీ సన్నిధి నా గృహంలో ఉండాలి దేవా. మీ నడిపింపు నా గృహంలో ఉండాలి దేవా. నా గృహమునకు మీరు యజమానిగా ఉండాలి దేవా. నాకు సహాయము చేయండి దేవా. ఏ శాపము నన్ను వెంబడించకూడదయ్యా. ఏ శాపం మా గృహాల్లో ఉండకూడదయ్యా. ఏ శాపము మా యొక్క జీవితాలలో ఏలుబడి చేయకూడదయ్యా. మీరే శాపాన్ని కొట్టివేయండి తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి దేవుని పిల్లలారా. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. ఏ పితరుల శాపము, ఏ పాప శాపము, ఏ సాతాను శోధన, ఏ సాతాను ప్రయోగములు, ఏ చీకటి కార్యాలు, ఏ దెయ్యపు కార్యములు, ఏ పిశాచి కార్యాలు, ఏ చేతబడి కార్యము, ఏ క్షుద్ర కార్యము ఏలుబడి చేయడానికి అవకాశం లేదయ్యా. మీ వెలుగుతో నా గృహాన్ని నింపండి అయ్యా. మీ సన్నిధితో నా గృహాన్ని నింపండి అయ్యా. మీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా. మీ అభిషేకముతో మమ్మల్ని నింపండి దేవా. నా గృహములో మీ సన్నిధి ఉండాలయ్యా. కుటుంబ ప్రార్థన ఉండాలయ్యా. ఆత్మీయ స్థితిలో మేము వృద్ధి చెందాలి దేవా. రాకడ సిద్ధపాటు కలిగి ఉండాలి దేవా. మీరే కరుణించండి తండ్రి అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా దేవుని బిడ్డ ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకునండి. ప్రభు సహాయము చేయవారై ఉన్నారు. ప్రభువా మీకు వందనములు తండ్రి అని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగినటువంటి దేవ, సర్వోన్నతుడైన తండ్రి, మహిమ కలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి. మీరెంతో గొప్పవారై ఉన్నారు దేవా. భూమి ఆకాశములను కలగచేసినటువంటి దేవుడు అయ్యా. సముద్రమును అందులో ఉన్నటువంటి సమస్తమును నాయన, ఈ సృష్టిని సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును ఏలుబడి చేయించి ఉన్నటువంటి మా తండ్రి గొప్ప దేవ, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు, నమస్కారములు చెల్లించుచు ఉన్నాము దేవా. మా ప్రార్థన ఆలకించుచు ఉన్నటువంటి దేవుడు నాయన ప్రభువా, నాయనా మీ సన్నిధిలో ప్రార్థించుకున్నప్పుడు ప్రభువా సిగ్గుపరిచే దేవుడవు కాదు నాయన, నీవు సజీవుడైన దేవుడవు నాయన, బిడ్డల ప్రార్థన ఆలకిస్తూ ఉన్న దేవుడవు నాయన. నాయనా దేని కొరకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారో దేవా మీరే నాయనా ఆలకించండి దేవా. ప్రభువా మీ సన్నిధిలో ప్రతి వారి అంశములను నెరవేర్చండి నాయన. ప్రతి వారి పట్ల మీ కృపను చూపించండి నాయన. మీ కరుణ, మీ వాత్సల్యత ప్రతి గృహములో ఉండినట్లు సహాయము చేయండి నాయన. ప్రభువా మీ బిడ్డలకు నాయన కావలసిన సమస్తమును కనబడినట్లు చేయండి నాయన. అంతరంగంలో బహిరంగంలో ఉన్న కోరికలను తీర్చండి దేవా. మీకు స్తోత్రములు నాయన. క్రైస్తవ బిడ్డలైన వారికి ప్రత్యేకమైనటువంటి కాపుదలు దయచేయండి నాయన. శ్రమలను జయించే శక్తిని దయచేయండి నాయన. చదువుకుంటూ ఉన్నటువంటి బిడ్డలు నాయన తండ్రి నాయన అన్ని తరగతుల వారికి, టెన్త్ క్లాస్ వారికి, ఇంటర్మీడియట్ వారికి నైనా తండ్రి నైనా పరీక్షలు దగ్గర పడుచు ఉండగా ప్రభా నైనా మీ సన్నిధి తోడుగా ఉంచి మీరే జ్ఞానమును జ్ఞాపక శక్తిని అనుగ్రహించి నైనా మీ పిల్లలైనటువంటి వారు మీ జ్ఞానముతో నింపబడి ప్రభా నైనా ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత పొందుకున్నట్లు మీ కృపతో నైనా జ్ఞాపక శక్తితో నింపండి నాయనా. యేసయ్య మీకు వందనాలు నాయనా. లాగుననే ప్రభా వ్యాపారములకు, వ్యవసాయములకు, చేతి పనులకు, ఉద్యోగములకు, చెరువులకు, స్థలాలకు, గృహాలకు, పొలాలకు తండ్రి మీ కాపుదల దయచేయండి నాయన. ప్రభువా నాయన తన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆయన ఆశీర్వదించిన వాగ్దానము ప్రభువా మీ బిడ్డల పట్ల మీరు నెరవేర్చండి నాయన. యేసయ్యా మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా ప్రేమ కలిగినటువంటి దేవా, ఏ గృహములో మీ పిల్లలైనటువంటి వారు అనారోగ్యంగా ఉన్నారో, బలహీనంగా ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో ప్రభువా నాయనా తండ్రి నాయన ప్రతి బలహీనతను మీ గాయపడినటువంటి హస్తముతో మీరు బాగు చేయండి నాయన. యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. రోగులను రోత అనేటువంటి లోకంలో ప్రభువా రోగుల కొరకు ప్రాణము పెట్టిన ఆయన నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. మీరే గొప్ప స్వస్థత, మీరే గొప్ప విడుదల, మీరే గొప్ప నెమ్మది నాయన.
మీ బిడ్డలైనటువంటి వారికి మీరు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. మీరే సహాయం చేయండి నాయన, మీరే కరుణించండి నాయన, మీరే నాయన వృద్ధి చేయండి నాయన. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగుననే లోకంలో ఎన్నో శ్రమలను అనుభవించుచు ఉన్నారు ప్రభువా. నైనా మీరే కరుణించండి దేవా. నైనా శ్రమలలో వెనుతిరిగిపోయేటువంటి వారుగా కాక శ్రమలకు నాయన షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ విధముగా అయితే నాయన నిలవబడి ఉన్నారో ప్రభువ, అలాగనే క్రైస్తవ బిడ్డలు నాయన ఎన్ని శ్రమలలో ఉన్నా మీలో మీతో నిలబడినట్లు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. తప్పిపోయినటువంటి వారు నీ సన్నిధిలోనికి వచ్చినట్లు సహాయము చేయండి ప్రభువా. నాయన మీ పిల్లలుగా ఉంటూ చెడు మార్గములో నైనా ఉండేటువంటి వారిని మీరే కరుణించి ప్రభా మంచి మార్గములో ప్రభా నైనా వాక్యానుసారముగా ప్రవర్తించే వారుగా వృద్ధి చేయండి తండ్రి. అలాగనే దైవజనులందరిపైన మీ హస్తం వేయండి, మీరు ఆశీర్వదించండి. నిర్మాణంలో ఉన్న దేవాలయములను నైనా తండ్రి నిర్మించుకోవడానికి సహాయము దయచేయండి. దైవజనుల బిడ్డలకు ప్రత్యేకమైనటువంటి కాపుదల భద్రత మీరు దయచేయండి నైనా. మిషనరీలుగా ఉంటూ అనేకమైన ప్రాంతములలో నైనా గిరిజన ప్రాంతములలో అడవులలో నైనా తండ్రి నైనా తండ్రి మానవులు నైనా నాగరికత లేనటువంటి ప్రాంతములలో పరిచర్య చేస్తూ ఉన్నటువంటి మిషనరీలను నైనా మీరు దర్శించి వారికి కావలసిన సమస్తమును తండ్రి మీరు అనుగ్రహించండి తండ్రి. యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కృప చూపించండి దేవా నాయనా. అలాగనే మా దేశంలో ఉన్న ప్రజలను, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను నైనా తండ్రి మీరే ఆశీర్వదించండి. మా పది మా పరిపాలకులను మీరే నైనా జ్ఞానం ఇచ్చి నడిపించండి. మంచి పరిపాలన మా భారతదేశంలో మీరు అనుగ్రహించి మీ కృపతో నింపండి నాయన. అలాగనే మా ప్రభువ ఆర్మీ వారు నాయన దేశ సరిహద్దులలో మా ప్రభువ నాయన రేయింబగళ్ళు నాయన వారు డ్యూటీ చేయించు ఉండగా మీరే మీ కాపుదల భద్రత వారికి వారి కుటుంబాలకు మీ ఆశీర్వాదం దయచేయండి తండ్రి నాయన. అలాగనే ప్రభువ జైల్లో ఉన్న బిడ్డలను మార్చండి, హాస్పిటల్లో ఉన్న రోగులను బాగు చేయండి, ఐసీయూలో ఉన్నటువంటి రోగులను బాగు చేయండి నాయన. ప్రభు పిచ్చివారుగా తిరుగుతూ ఉన్న బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. తల్లిదండ్రులు లేనటువంటి అనాథ పిల్లలకు నాయన మీరే ఆదరణ జ్ఞానమును ఆశీర్వాదమును దయచేయండి తండ్రి నాయన. అలాగనే ప్రభువ నాయన మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువ నాయన. దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారములు నాయన భయంకరమైనటువంటి మోస కార్యాలు లోకములో నాయన ప్రబలుచు ఉండగా తండ్రి మీరే నాయన నాయన వాటిని ఆపు చేయమని వేడుకుంటూ ఉన్నాం. ఎవరి బిడ్డలు పాడైపోకుండా లోకములోనైనా భయంకరమైనటువంటి పాపస్థితిలో ఉన్నటువంటి బిడ్డలకు నాయన మీ యొక్క దర్శనము వినిపించి భక్తులను రక్షించిన విధముగా మీరు రక్షించండి నాయన. మీకు స్తోత్రాలు. అలాగనే మా ప్రభువ నైనా మీ సన్నిధి తోడుగా ఉంచండి. నైనా రోడ్ల మీద ప్రయాణం చేయించి ఉన్నప్పుడు ప్రతి వారికి నేను ప్రయాణములలో మీ కాపుదలు దయచేయండి. నైనా యాక్సిడెంట్స్ జరగకుండా మీ కాపుదలు దయచేయండి. నాయన మీ సన్నిధి తోడుగా ఉంచండి. అలాగనే బైబిల్ మిషన్ ఏర్పాట్లో కలిదిండి పరిసర ప్రాంతంలో పరిచర్య చేయించి ఉన్న శాంతవర్ధనయ్య గారికి నైనా మీ దాసులైనటువంటి నాకును మీ కృప తోడుగా ఉంచి మీరే నైనా శక్తితో నింపి బలముతో నింపి నాయన మంచి ఆరోగ్యము దయచేసి ప్రభువా మీ పనిలో బలముగా వాడుకొనమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము. అటు విధముగానే మా ప్రభువా నైనా మీరు మాకు ఇచ్చినటువంటి బిడ్డలకును సంఘ బిడ్డలందరికీ సంఘములకు పరిచర్యలకు నైనా నిర్మించబోయేటువంటి నైనా తండ్రి నైనా బైబిల్ మిషన్ షారును ఆత్మీయ స్వస్థశాలకు మీరే తోడయుండి ధన సహాయం అనుగ్రహించి ఘనమైన శాల మీరు దయచేసి మీరు మహిమ పొందమని వేడుకుంటూ ఉన్నాం. యేసయ్య మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయన ప్రపంచమంతటిని మీ హస్తాలలో ఉంచి మీరు ఆశీర్వదించండి. విశ్వమంతటిని మీరు ఆశీర్వదించండి నాయన. ప్రభువా విశ్వాసులలో విశ్వాసమును నాయన మరింత మెరుగుపరిచి మీరు రాకడకు సిద్ధపరచండి. అన్ని భాషలు మాట్లాడే వారిని, అన్ని దేశాలలో ఉన్నటువంటి వారిని, సకల మానవాళిని, సకల సృష్టిని దీవించండి. యుద్ధములు, కరువులు, భూకంపములు, ప్రకృతి వైపరీత్యాలు నైనా మీరే ఆపు చేసి నాయన ప్రభు రాకడ గుర్తుగా మీ పిల్లలు సిద్ధపడినట్లు సహాయం చేసి నాయన బలపరచమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగునే ప్రభువా ఈ దినమున ప్రార్థనలో ఏకీభవించిన ఏకీభవించబోయే బిడ్డలందరినీ కూడా నాయన మీ ఆశీర్వాదముతో నింపి మీ కృపతో నింపి మీరే బలపరిచి మీరు రాకడకు మమ్మల్ని సిద్ధం చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభువును స్తుతించుకుందాం. యేసయ్యా మీకే స్తోత్రములు తండ్రి అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా యేసయ్య నామమును ఘనపరుచుకుందాం. దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అనాది దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. వెలుగై ఉన్న దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞానమయున్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. శక్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వవ్యాప్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిరాకారుడవైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సృష్టికర్తవైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సిలువలో ప్రాణం పెట్టిన దేవా నైనా సమాధి చేయబడి పునరుద్ధానునిగా తిరిగి లేచిన తండ్రి, ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళిన దేవా, స్తోత్రం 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 స్తోత్రం. త్వరగా రానయ్యన్న తండ్రి మీకే స్తోత్రం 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 స్తోత్రం. సంఘమును పరిశుద్ధాత్మ తండ్రి సిద్ధము చేయించి ఉన్న దేవా మీకే స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా మీకే స్తోత్రం. మౌనముగా ఒక్క నిమిషము ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. నాతో కలిసి సూక్ష్మ ప్రార్థన చెప్పండి. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితో మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. సర్వశక్తి కలిగిన దేవా, ఈరోజు ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించుకున్న మీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున నాయన ఈ లైవ్లో ఆశీర్వదించండి. అలాగుననే ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచండి. మీరు ఆకలికి సిద్ధం చేయండి. పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు, వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన దయచేయండి. దుఃఖములో ఉన్న బిడ్డలకు ఓదార్పు దయచేయండి. శుభకార్యములు చేసుకున్న బిడ్డలకు తోడైనండి. తినే ఆహారం, తాగే పానం మీరు ఆశీర్వదించేవండి. ప్రయాణములలో, పగులు పనులలో మీ కాపుదల, ఆశీర్వాదం, వృద్ధి దయచేయండి. మీ మా మీ రాకడ తలంపు అనుక్షణము మా మాకు ఉంచి మమ్మల్ని మీ రాకడకు సిద్ధం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్.
ప్రభుయేసు రక్తమే జయము. అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము. అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయము. అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానము కలగజేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో ప్రార్థించుకున్న మనకును, మన వలె ప్రార్థించుకుంటూ ఉన్న సకల పరిశుద్ధులకు తోడయుండి ఏ పరదీవులతో నింపి మహిమరాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రతి ఉదయం లైవ్లోకి వచ్చి ప్రార్థించుకునండి. అనేక మందికి లైవ్ను పరిచయం చేయండి. ప్రార్థించుకున్నట మనకి ఎంతో ఆశీర్వాదకరము. ప్రభు తప్పకుండా మన యొక్క ప్రార్థనలకు నెరవేర్పు అనుగ్రహించి వారై ఉన్నారు కనుక అవిశ్వాసము, అపనమ్మిక ఎంత మాత్రము రానివద్దు. సంతోషముగా ప్రభు సన్నిధిలో అన్న ప్రార్థించి దుఃఖముఖిగా ఉండటం మానెను. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుని మన యొక్క చింత యావత్తు ఆయన మీద వేసి సంతోషంగా ఉన్నప్పుడు ప్రభు తప్పక సహాయం చేయవారై ఉన్నారు కనుక సంతోషంగా ఉండండి. ప్రభును స్తుతించుచు మీ మనసుల్లో స్తుతి చేయుట తప్ప పని ఏమున్నది భక్త జనాలకి అన్నట్లుగా స్తుతించుకుంటూ మీ పనులు చేసుకోనండి. ప్రభు తప్పకుండా జయం అనుగ్రహిస్తారు. దివ్య దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ మరి యొక్క పర్యాయము వందనములు. మరణాత.